విద్యుత్ ప్రాజెక్టులో యాభై వేల కోట్ల రూపాయల కుంభకోణం ఆరోపణలు శుద్ధ అబద్దమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దుయ్యబట్టారు. రాజకీయంగా ఉనికిని కోల్పోతామనే భయంతోనే బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తోందన్నారు. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా విద్యుత్ ఉత్పత్తికి ప్రణాళికలు రూపొందిస్తున్నామన్న భట్టి, రవాణా భారం పడకుండా బొగ్గు గనుల వద్దే థర్మల్ ప్రాజెక్టును నిర్మించాలని ప్రభుత్వం చూస్తుందని వివరించారు. ఎన్టీపీసీ, జెన్కో ఎవరు తక్కువ ధరకు నిర్మిస్తే వారికే కాంట్రాక్ట్ అప్పగిస్తామని స్పష్టం చేశారు.
రాష్ట్రంలో విద్యుత్ పరిస్థితి, భవిష్యత్ అవసరాల కోసం సన్నద్ధతపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తోందన్న భట్టి, ఇందులో భాగంగా విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా ప్రణాళికలు చేస్తున్నామని భట్టి పేర్కొన్నారు. ఉత్పత్తి రంగాలు అభివృద్ధి చెందితేనే ఆశించిన స్థాయిలో ఎకానమీ ఉంటుందని వెల్లడించారు.
ప్రపంచంలో మనం తెలంగాణని ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి నగరాలతో అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం కాబట్టి దాని కన్జంప్షన్ ఎట్లా ఉంది, మంది ఎట్లా ఉంది కూడా ఒకసారి మనం అందరం తెలుసుకోవాలి. ఉదాహరణకు యునైటెడ్ స్టేట్స్ తీసుకుంటే పర్ క్యాపిటా ఎనర్జీ కన్జంప్షన్ బాగా అభివృద్ధి చెందినటువంటి భూతల స్వర్గం అని మనం చెప్పుకుంటాం. దాంతో మనం పోటీ పడటం కోసం ప్రయత్నం చేస్తున్నాం. Twelve thousand five hundred and fifty one units అక్కడ యుఎస్ లో ఉంటే, జపాన్ లో seven thousand six hundred fifty five, China six thousand five hundred twenty four, Germany five thousand nine hundred four, Telangana two thousand three hundred forty nine. Though it is slightly above average of India, ఈ two thousand three hundred forty nine ఈ స్థాయిలో పోవటానికి పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఈ రాష్ట్రాన్ని మార్చడానికి కావాల్సిన విధంగా ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోతుంది. సో త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా పోవాలి అంటే ఈ రాష్ట్ర జిఎస్డిపి కూడా ఆ స్థాయిలో పెరగాలి. ఆ స్థాయిలో రాష్ట్ర జిఎస్డిపి పెరగాలి అంటే దానికి కావాల్సినటువంటి పవర్ ఎవ్రీ ఇయర్ గ్రోత్ కూడా ఎట్లా ఉండాలనేది లెక్కేస్తే G S D P nearing about thirteen percent దాకా గ్రోత్ అవసరం ఉంది.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ప్రజలకు ఏం అవసరం అనేదే తమకు ముఖ్యమని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. యాదాద్రి పవర్ ప్రాజెక్టు వద్ద ఎక్కడా బొగ్గు గనులు లేవన్న భట్టి వందల కిలోమీటర్ల నుంచి బొగ్గు తీసుకురావాల్సి వస్తోందన్నారు. నిర్వహణ భారం తగ్గించేలా బొగ్గు గనుల వద్దే థర్మల్ పవర్ ప్రాజెక్టు నిర్మించాలని ప్రభుత్వం యోచిస్తోందని పేర్కొన్నారు. ఎన్టీపీసీ, జెన్కో ఎవరు తక్కువ ధరకు నిర్మిస్తే వారికే ఇస్తామన్నారు.
ట్రాన్స్పరెంట్ గా గ్లోబల్ టెండర్స్ పిలుస్తాము. దాంట్లో ఎవరు తక్కువ ధరకి ఇవ్వటానికి వస్తే even private players also can participate. But N T P C వాళ్ళందరికంటే వాళ్ళు తక్కువ ఉందంటే మేము ఆర్ వాళ్ళు లేకపోతే ఎవరైనా ఎల్వన్ ఇచ్చి దానికి మేము మ్యాచ్ చేస్తామని అంటే కూడా ఎన్టీపీసీకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది కాబట్టి, పబ్లిక్ దేశానికి సంబంధించింది కాబట్టి దాన్ని ప్రయారిటీ చేస్తాం. టెండర్స్ పిలిచిన దాంట్లో ఎవరైనా తక్కువ ధరకే, చాలా తక్కువ ధరకే ఇస్తున్నాం, ఎన్టీపీసీ ఎక్కువ ఎక్కువ ఉందనంటే we will not pledge the state interest.
థర్మల్ విద్యుత్ ప్రాజెక్టుల్లో యాభై వేల కోట్ల కుంభకోణం అనేది శుద్ధ అబద్దమన్న భట్టి బీఆర్ఎస్ నేతలు వ్యక్తిగత అవసరాల కోసం మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. భవిష్యత్తులో హైదరాబాద్ గ్లోబల్ హబ్గా మారుతోందన్న భట్టి రెండు వేల నలభై ఏడు నాటికి లక్ష మెగావాట్ల విద్యుత్ అవసరం ఉంటుందని పేర్కొన్నారు. డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తికి పక్కా ప్రణాళికలతో ముందుకెళ్తున్నామన్నారు.
యాభై వేల కోట్ల స్కామ్ అనేది మాట్లాడేటువంటి పొలిటికల్ స్టేట్మెంట్స్ బై సమ్ కొద్దిమంది వ్యక్తులు అవగాహన లేకుండా వాళ్ళలాగానే ఈ ప్రభుత్వం కూడా ఉందని ఆలోచనతో స్టేట్మెంట్ ఇచ్చే వ్యక్తులకు అంటే నా పార్టీ మునిగిపోతా ఉంది, మేము అన్ని కాళేశ్వరంలో మిగతా వాటిలో కూరుకొని పోయాము. ఈ ఏజెన్సీస్ చెప్పటమే కాదు, చివరికి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా నిజమే అని ఎండార్స్ చేసినటువంటి విధానం, వీటన్నిటి వల్ల కనుమరుగైపోతామేమో అని చెప్పి రాజకీయంగా మేము కూడా ఉన్నామని చెప్పుకోవటం కోసం అవతల వాళ్ళ మీద బుర్ర అంటే బట్టగాల్చి మీదేసేటువంటి ఒక స్టేట్మెంట్. ఆ స్టేట్మెంట్కి సమాధానం చెప్పడం అంటే అసలు నన్ను నేను మమ్మల్ని మేము చిన్న చేసుకోవటం. బట్ అయినా Bhadradri power project sub critical టెక్నాలజీనే మీరు అప్గ్రేడ్ చేసుకోమని డైరెక్షన్ మన్మోహన్ సింగ్ గారి టైంలోనే ఇస్తే, కొత్తగా పెట్టేదాన్నే సూపర్ క్రిటికల్ వదిలేసి ఆడ బిహెచ్ఎల్లో ఎవరో ఇండియా బుల్స్ వాళ్ళ దగ్గరికి ఆల్రెడీ చేసుకున్న టర్బైన్స్ని సబ్ క్రిటికల్ టెక్నాలజీ తీసుకొని వచ్చి భద్రాద్రి పవర్ ప్రాజెక్టులో పెట్టి దాని మీద additional burden but and for twenty five to thirty years ఈ రాష్ట్ర ప్రజలపైన విపరీతమైనటువంటి భారం వేసి, not only additional burden of you know more than thousand crores per year, pollution also.